తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది ఈ నెల ఇరవై ఐదు నుంచి తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమాన్ని సంకల్పించాను నాలుగు నెలల పాటు ప్రజలతో మమేకమయ్యే ఈ యాత్రకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలి బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా சமாஜிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை மீறினால் ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ

ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇప్పుడు స్వామివారి దయ వల్ల నాలుగు నెలల సాధన ఉన్నటువంటి జాగృతి బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో అమ్మకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా